జై వాసవి. ఈరోజు మనము జరుపుకుంటున్నటువంటి జోన్ చైర్పర్సన్ ఫ్రెండ్లీ విజిట్లో భాగంగా మనం మొదటగా ఆ, లస్సీ పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించుకున్నాము. ఈ ఈ రెండవ కార్యక్రమము ఇవాళ మన ఐదు మంది బీద ఫ్యామిలీస్కి ఆ, నిత్యావసర సరుకులని మన జోన్ చైర్పర్సన్ బీరేలి వేణుగోపాల్ గారు, మరి ఇవాళ సారీ బీరేలి చంద్రశేఖర్ గారు, మరి అలాగే కూర ఇవాళ ఈ గ్రాసరీని ఆ, స్పాన్సర్ చేస్తున్నటువంటి ఆ, కూర వేణుగోపాల్ గారు ఇద్దరి చేతుల మీదుగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవల్ జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ జోన్ చైర్పర్సన్ అఫీషియల్ ఫ్రెండ్లీ విజిట్లో భాగంగా ఐదుగురి బీద కుటుంబాలకి నిత్యావసర సరుకులు మన వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్ మరియు వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ ఆధ్వర్యంలో మన వాసవి క్లబ్ మెంబర్ అయినటువంటి కూరా వేణుగోపాల్ గారు వారు ఉదార స్వభావంగా వారు ఐదుగురికి ఈ నెల నేను స్పాన్సర్ చేస్తానని చెప్పడంతో మన అధ్యక్షుల వారు ఏకీభవించి వారి సీనియర్స్తో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఫ్రెండ్లీ విజిట్లో పెట్టడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. జై వాసవి.
అందజేయడం జరుగుతుంది.
వెనక్కి జరుగు. ఇంకా వెనక్కి నిర్మల.
ఆ తర్వాత డేటు తర్వాత ఎవరు? ఆ, తర్వాత పేరు
పద్మ పద్మ పద్మజ్ఞ.
పద్మా గారికి నిత్యావసర వస్తువుల సందర్భంగా బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారి సమక్షంలో దాత వేణుగోపాల్ గుప్తా గారు ఇద్దరు కలిసి అందజేస్తారు.
ఇవన్నీ
నువ్వు పట్టుకో. ఆహా, నువ్వు పట్టుకోవాలి, మీరు ఇద్దరు ఉండండి.
వాళ్ళ పేర్లు అడగాలి.
నీ పేరేంటమ్మా? ఆ? కృతజ్ఞతలు. వారి కుమారుడు మణికంఠ మరియు కూరా వేణుగోపాల్ గుప్తా గారు దాతకి గ్రహీతకి అందజేస్తున్నారు.
వాళ్ళు పేర్లు అడిగి.
పేరేంటమ్మా నీది? గుప్తా గారు వారి కుమారుడు నిత్యావసర వస్తువులను అందజేస్తున్నారు.
అలాగే ధనలక్ష్మి గారికి కూర వేణుగోపాల్ సందర్భంగా చంద్రశేఖర్ గారి సమక్షంలో అందజేస్తారు. తర్వాత లాస్ట్ అమ్మ, ఈ మూట తీసుకురా. ఒక
వందే పద్మకరాం కన్యా లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీ వాసవీం పరమేశ్వరీ. వాసవి కన్యకా పరమేశ్వరీ శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. వేలుపులు కైమోడ్చి వేచిరి మహాదేవి శోభనముగా నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం.
పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో, పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో, నీ కృపా వీక్షణల నీ ప్రజలు విలసిల్ల సోయగమ్ముల తల్లి సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. సింగారముల తోడ బంగారు తల్లి మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి, సింగారముల తోడ బంగారు తల్లి మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి, మంగళమ్ములనొసగి వంగడమ్ములగావ స్వప్రకాశ నీకు సుప్రభాతం.